Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఎల్లారెడ్డి నియోజకవర్గం లింగంపేట మండలం షెట్పల్లి గ్రామం నందు నిర్వహించిన భూభారతి చట్టం అవగాహన సదస్సు కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర రెవెన్యూ మరియు గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, స్థానిక MLA మదన్ మోహన్ మరియు ఎంపీ సురేష్ షెట్కార్ గారు.
ఒక్కొక్క జిల్లాలో ఒక్క మండలాన్ని మన లింగంపేట మండలం ఎలా అయితే ఇక్కడ తీసుకున్నామో, అన్న సూచనల మేరకు, అన్న అభ్యర్థన మేరకు గౌరవ ముఖ్యమంత్రి గారు సూచించారు. అన్న, ఈ ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీ బాగా వెనకబడ్డ ప్రాంతం. అంతేకాదు, ఈ ఎల్లారెడ్డిలో లింగంపేట మండలం మరింత భూ సమస్యలతో ఇబ్బంది ఉన్న ప్రాంతం. పైలట్ గా ఆ మండలాన్ని తీసుకోండి అని గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు. వారి సూచనలతోనే మన ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీలో ఈ లింగంపేట మండలాన్ని తీసుకొని ఈ 23 రెవెన్యూ గ్రామాలలో ఇందాక గౌరవ కలెక్టర్ గారితో మాట్లాడినా, అడిషనల్ జాయింట్ కలెక్టర్ గారితో మాట్లాడినా, ఎన్ని గ్రామాలు ఇప్పటి వరకు మీరే ఎంఆర్ఓ స్థాయి అధికారులు వారి టీము గతంలో ధరణిలో లాగా కాకుండా చెప్పులు అరిగిందాకా ప్రజలు కలెక్టరేట్ చుట్టూ తిరగకుండా ప్రభుత్వ యంత్రాంగమే, రెవెన్యూ యంత్రాంగమే ప్రజల వద్దకు రెవెన్యూ గ్రామానికి వెళ్లి వారి సమస్యల్ని పరిష్కరించాలని ఆదేశించి, ఆ ఆదేశించిన దాంట్లో భాగంగానే ఈ లింగంపేట మండలంలో 23 రెవెన్యూ గ్రామాలుంటే నిన్నటి వరకు 20 గ్రామాలు ప్రత్యక్షంగా ఎంఆర్ఓ స్థాయి అధికారులు వారి టీం వచ్చి మీ దగ్గర అప్లికేషన్లు కూడా వాళ్లే మీకు ఇచ్చి టిక్కు పెట్టుకొని మీ సమస్యలని ఏ విధంగా పరిష్కరించాలి అనే విధంగా.
మండల ఎక్కపల్లి తాండా కానీ, ఈ ప్రాంతం కానీ, ఇంతకుముందు నారాయణపేట మండలంలో కానీ సర్వే ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇంతకుముందు మనకు సీనన్న చెప్పినట్టు మనకు అక్కడ కూడా మాల్తు మీద అక్కడ ప్రాంతాల్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మరి ఇక్కడ కూడా మనకు సాదా బైనామీ రెగ్యులైజేషన్ అదొక మంచి కార్యక్రమం దీంట్లో ఉన్నది. మరి ధరణి చట్టంతో మనము అప్పీల్ విధానం ఉన్నది. తర్వాత ఇంతకుముందు కేసీఆర్ రాకముందు గ్రామంలో రెవెన్యూ రికార్డు ఉంటుండే, ఉంటుండే లేదా ఊర్లో? ఇలా మొత్తం ధరణి వచ్చినాక అంత వీకేసిర్రు, తీసుకుపోయి సాఫ్ట్వేర్ వేసిర్రు. మళ్ళీ మన సీనన్న వీళ్ళందరూ కలిసి మళ్ళీ ప్రతి గ్రామంలో రికార్డు మెయింటైన్ అవుతుంది. ఎవ్రీ డిసెంబర్ 31వ తారీఖు నాడు ప్రింట్అవుట్లు తీసి పెడతారు. ఎందుకంటే ఎవడన్నా మ్యూటేషన్ అయితే కంపల్సరీ లెక్కియాల్సిందే.
ఇలా ఎక్కిస్తే ఏమైందంటే మనకు రేపటి నుంచి కూడా సమస్యలు తీరుతాయి. ఈ పైలట్ ప్రాజెక్ట్ కింద మనకు మన లింగంపేట సమస్యలు 100% తీరుతాయి తప్పకుండా. ఎందుకంటే ఇవాళ మనం భూమి గురించి పోరాటం చేసినాం, భూ పోరాటంలో మనం ఉన్నాం. ఇవాళ బుక్కడు బువ్వ దొరకాలంటే మనకు భూమి కావాలా.